ఇది ఇప్పుడు అలావుద్దీన్ అద్భుత దీపంలాగా పెద్దానికి వెంట వెంటనే పరిష్కారాలు ఉండవు. బట్ ఫస్ట్ మీరు తెలియజేసుకుంటుంది ఏంటంటే, we are very committed to be really Swachhandhra అంటే నిజంగా దానికి ఎంతో కొంత. ఇప్పుడు నేను అడుగుతుంది కూడా ఏంటంటే, ముందు డంపింగ్ యార్డ్, ఇందాక మీరు భీమవరం డంపింగ్ యార్డ్ చూశారు. మీరు అడిగే ప్రశ్నకి ఏంటంటే, డంపింగ్ యార్డ్ అసలు ముందు సమస్య ఏంటి, ఇవన్నీ అయిపోయేలోపు అది కదా. అందుకే దీన్ని ఒక కష్ట నష్టాలు అర్థం చేసుకోవడానికి ముందు మేము పిఠాపురము లేదా కొంత భీమవరం డంపింగ్ యార్డ్ తీసుకున్నాం. భీమవరం డంపింగ్ యార్డ్కి ఏంటంటే, నేను కొంచెం ఎలాబరేట్గా మీ తర్వాత ఎప్పుడన్నా ఎవరు ఇంట్రెస్టెడ్ మీరు ఎవరిని అడిగినా ఆయన చాలా డీటెయిల్గా చెప్తారు. ఉదాహరణకి ఆయన ఛత్తీస్గఢ్లో, I think you had నేను ఛత్తీస్గఢ్ సార్, యా, నేను అంబికా హర్యానా ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ అంబికాపూర్లో ఆయన ప్రత్యేకించి ఒక ప్రాజెక్ట్ చేశారు. ఇలాగ మనకి ఒక డంపింగ్ యార్డ్ ఉంది, ఒక twenty acres dumping yard, and he made it very beautiful. So దానికి మోర్ దెన్ డబ్బు కంటే కూడా చాలా కమిటెడ్ ఉండే లీడర్షిప్ ఉండాలి దానికంటే. సో అది అట్లాంటి ఫస్ట్ ప్రయారిటీ చేసుకుంటాం. ఇవన్నీ ఒకటి అర్బన్ కింద వస్తుంది, కొంత పంచాయతీ నా కిందంతా నేను మాట్లాడగలిగేది పంచాయతీరాజ్ కింద వస్తుంది, భీమవరం నా కింద రాదు. బట్ స్టిల్ నేను అర్బన్ డెవలప్ మినిస్టర్ మన నారాయణ గారితో కూర్చోబెట్టి మున్సిపాలిటీకి సంబంధించి మేము కూర్చొని దాని మీద ఒక ప్రతిపాదన తీసుకురావాలి. ముందు దీన్ని ఇనిషియేట్ చేస్తాం త్రూ ఫ్రమ్ పిఆర్
సార్, గతంలో ఎన్ఆర్ఐస్ ని పార్ట్నర్ని చేశారు సార్. ఇలాంటి ప్రోగ్రామ్స్ లో ఆ విలేజెస్ నుంచి వెళ్ళిన ఎన్ఆర్ఐస్ ని పార్ట్నర్స్ ని చేసుకున్నారు, వాళ్ళ సపోర్ట్ తో చేశారు సార్.
ఎన్ఆర్ఐస్ కదా. అంటే ఇప్పుడు మేము అదే చేస్తున్నాం. ఇప్పుడు మాకేమున్నాయంటే చాలామంది కమిటెడ్గా వాళ్ళ గ్రామాల్లో గ్రామం వరకు శుభ్రం చేసుకునే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి రేలేగావ్ సిద్ధి మన ఎయిటీస్లో మన అన్నా హజారే గారు చేసింది ఇలాంటి ప్రయత్నం కాదు, అది పెద్ద స్థాయిలో వెళ్ళలేకపోయింది. అది ఓన్లీ కొన్ని పరిమితమైన గ్రామాల్లో పరిమితమైన మండలాలకి అయిపోయింది. కానీ సో మాకేంటంటే ఎన్ఆర్ఐస్ని ఎంతమంది స్టేక్ హోల్డర్స్ని, ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే మా అందరి ప్రయత్నం ఎవరు విల్లింగ్గా ఉన్నారు ఫస్ట్. ఒక ఒక ఉదాహరణకు మేము పిఠాపురంలో చేస్తున్న యాభై నాలుగు పంచాయతీల్లో మాకు అర్థం అవుద్ది మోడల్, ఈ మోడల్ ఏ మోడల్ అంటే ఎంతమంది ఒకసారి ఎన్ఆర్ఐస్ని స్టేక్ హోల్డర్స్ తీసుకోవచ్చు. కొంతమంది సెల్ఫ్ మోటివేటెడ్ గ్రూపే ఉంటారు. ఉదాహరణకి బాంబే లాంటి చోట బీచెస్లో ఇండివిజువల్స్ పాపం యువత చాలామంది వాళ్ళే ఒక గ్రూప్గా ఏర్పడిపోయి వాళ్ళే క్లీనప్ చేశారు బీచెస్ అక్కడ. సో అలాగే ఈ మేము దిగే వరకు లో తెలియదు అంటారు కాబట్టి మేము దిగిన తర్వాత maybe we will take support from everyone. అలా ఏమేమి వస్తాయో మేము కూడా వెళ్ళి చూస్తాం. అందుకని దీన్ని ఈ పైలట్ ప్రాజెక్ట్ అని చెప్తే, ఎందుకంటే వన్స్ మేము కమిటెడ్గా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దీన్ని సక్సెస్ఫుల్గా చేయ చేయగలిగి ఇప్పుడు ఈ మేము ఇక్కడున్న ఈ ఇన్ని వేల కోట్లు, దాదాపు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్లు రూపాయల ఇంత ఉంది. ఇవన్నీ ఎక్కడో చోట ఒక చిన్న ఒక మైన్యూట్ ఒక మై ఒక మైక్రో లెవెల్లో ఒక ఒక నియోజకవర్గంలో సక్సెస్ సాధించగలిగి then we can scale it up. That's all.
Waste management plant కొంతమంది వస్తారు.
యాక్చువల్ పర్పస్ ఏంటంటే ఇప్పుడు మన అన్ని ఏదైనా సరే సర్వీస్ అంటే ఎవరు పనిచేయరు. అంటే ఎందుకు మేము ఇది మా లిక్విడ్ రిసోర్స్ ఏమంటుంది solid and liquid resource management అని ఎందుకు అంటున్నాం అంటే solid and liquid resource management ఎందుకంటే money is the greatest motivation. మీరు సర్వీస్ చేయండి అంటే అందరూ అలసిపోతారు, పారిపోతారు. అందుకని దీంట్లో డబ్బు ఉంది, చెత్తలో డబ్బు ఉంది అంటే అందుకే నేను ఫోటో కూడా ఏం పెడతారంటే మా లక్ష్మీదేవి ఫోటోగ్రాఫ్ పెడతారు. ఇది చెత్త అంటే దాని డబ్బు ఉండదు అనుకుంటా, దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి ఈయన ఏం sir what you did something
Puja Puja first time.
yeah some something like అంటే దీన్ని అంటే దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి మనం ఊహించాం కదా. ఒక చిన్న పేపర్లు అమ్మేసి అంటే ప్రతి దానికి కార్డు బోర్డు ఒక చిన్న ఈయన ఈయనతో డీటెయిల్గా కూర్చుంటే ఈ నాలెడ్జ్ మేము ఇంపార్ట్ చేయడానికి అంటే ఔత్సాహికులకి ఏదైనా దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ సార్ట్ అవుట్ కేంద్రం పెట్టుకున్నారనుకోండి, దానికి మేము మేము అనుకుంటుంది ఏంటంటే చాలామంది ఉపాధి లేని యువత ఈ సెగ్రిగేషన్ సెంటర్ పెట్టి వాళ్ళకి కనుక మనం ఇచ్చి ఇది ఇది వస్తే ఇది సో అండ్ సో ఇండస్ట్రీకి మీది ఇంత ఇంతకు వెళ్ళిపోద్ది, ఒక ఇన్ని టన్నులు చెత్త వచ్చింది, ఇన్ని టన్నులు పేపర్ వచ్చింది, ఈ ఇండస్ట్రీకి అది పంపిస్తే ఇంత మనీ వస్తుంది. ఇలా చూస్తే maybe we want to encourage that part. అది ఎలా చేయాలి ఏంటి అనేది మేము వెళ్ళి దిగే కొద్దీ మాకు ఎవరెవరు వస్తారు ఏమేం చేస్తారు ఆ మోడల్ మేము చాలా ఇంటెన్స్గా చేద్దాం. పిఠాపురంలో
ఇప్పుడు అన్ఇల్లీగల్ డైవర్ట్ అవుతుంది సార్. స్వచ్ఛాంధ్ర సంబంధించిన ప్లాటింగ్ వస్తే పనిచేయాలి. సో వాటిని రికవరీ చేయడానికి ఏమైనా సపోర్ట్ వినియోగించుకోవచ్చు?
ఖచ్చితంగా వినియోగించుకోవచ్చు, కానీ ఎలా రికవరీ చేస్తాం?
అట్లా కాదు
ఇప్పుడు ఉదాహరణకి అంటే ఇప్పుడు నేను ఏ మీటింగ్ ఏ రివ్యూ మీటింగ్స్లో కూర్చున్నా కానీ అందరూ కలిసి ఒక పేరు అవసరంగా లేదు, కానీ ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్తారు. ప్రతి అన్ని అనర్థాలకి మూలం ఆయనే అన్నట్టుగా అసలు ఎన్ని అవకతవకలకి మొత్తం కూర్చోబెట్టి ఎవ్రీ ఏ రివ్యూ మీటింగ్లో కూర్చున్నా ఆయన ఆయన ఏళ్ళన్నీ ఆయన వైపు చూపిస్తుంటాయి. అఫ్కోర్స్ ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు అనుకుంటాను నాకు తెలిసి. అంటే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరినీ ఎలా బాధ్యతలు బా అంటే బాధ్యులు చేయాలి అంటే it's very easy. అంటే అడ్మినిస్ట్రేషన్లో కూర్చున్నప్పుడు రూల్ బుక్ని దాటి అధికారులు ప్రయత్నాలు చేశారు, నేను మా రివ్యూస్లో మాట్లాడుతాను, కానీ the previous government overruled and the went away. ఎవరికి అకౌంటబుల్ అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి అనేది is million dollar question. కేసులు పెట్టచ్చు నాకు తెలియదు, కానీ ఏ మూల ఇప్పుడు నేను నిన్న ఒక రివ్యూ చేశాను. రివ్యూ చేస్తే Asian Infrastructure Industrial Development Bank వాళ్ళు దాదాపు ఒక రఫ్లీ ఒక four to five thousand kilometres అనుకోండి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే, ఒకప్పుడు వాళ్ళు మనం ఒక డెబ్బై శాతం వాళ్ళు ఇస్తే ప్రతి కోటి రూపాయలకి ప్రతి వంద కోట్లకి డెబ్బై కోట్లు వాళ్ళు మా వస్తే మనం ముప్పై కోట్లు పెట్టాలి, అంతే కదా సార్? That's what.
సెవెంటీ థర్టీ రేషియోలో. సో దాంట్లో ఇదేంటి, రెండు వందల యాభై మంది జనాభా ఉన్న హ్యామ్లెట్స్ కావచ్చు, కుగ్రామాలు కావచ్చు, వాటికి రోడ్డు. సో వాటికి రోడ్లు వేయడానికి దాదాపు ఏషియన్ ఇన్ఫ్రా ఇండస్ట్రియల్ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రయత్నం చేస్తే దాదాపు ఫోర్ హండ్రెడ్ మిలియన్స్ ఇచ్చారు వాళ్ళు. ఇస్తే కానీ మనం ఏం చేసాం, వాళ్ళు ఇచ్చిన తర్వాత అది రోజు ఏమైపోయింది, గత ప్రభుత్వం డబ్బులు పే చేయక వాళ్ళకి ప్రాజెక్టు నిర్మాణం చేయలేదు. నేను అడిగాను ఏంటంటే అధికారులని, బ్యాంక్ అధికారులు, ఎందుకు అంటే లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు కనీసం వాళ్ళ వాటా వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు డెబ్బై కోట్లు వాళ్ళ వంతు రిలీజ్ చేశారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వంతుని వాళ్ళు రిలీజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు, అలా ఉంచేశారు దాన్ని. కొద్ది రోజుల తర్వాత నేను రోడ్లు ఇలా అలా చూస్తే ఒక నలభై ఫార్టీ మిలియన్ డాలర్స్ అలాగే బ్యాంకుల్లో పెట్టుకొని కూర్చున్నారు. అది ఎటు డైవర్ట్ చేశారు ఏంటి అని పక్కన పెట్టి రోడ్లు వేయలేదు. అందువల్ల ఏంటంటే వాళ్ళకి నమ్మకం పోయి ప్రభుత్వం, గత ప్రభుత్వం మీద వాళ్ళు ఏం చెప్పారంటే మేము డబ్బులు ఇవ్వం, మేము రీఇంబర్స్మెంట్ విధానం పెడతామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ పెట్టింది. వాళ్ళు ఏం చేశారు, మొన్నదాకా మన వాటా ఇవ్వాలి, డెబ్బై కోట్లు పెడితే మనం ముప్పై కోట్లు పెట్టి ప్లస్ జిఎస్టీ మనం కడితే ఎయిటీన్ పర్సెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్ళారు. ఈ నెగోసియేషన్లో కూడా ఎక్కడ కూడా జిఎస్టీ మాకు భారం అయిపోతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడలేదు. ఇట్లాగా ఏదైతే ఇంటెండెడ్ పర్పసెస్కి గొప్ప నోబుల్గా రా స్టార్ట్ చేశారో వీళ్ళు రకరకాల విధానాల ద్వారా ఫండ్స్ని ఎటు డైవర్ట్ అయిపోయింది. ఇది ఇండస్ట్రియల్ వాళ్ళు ఏషియన్ మన ఏఐబి కూడా చెప్తా ఉన్నారు, మా డబ్బులు రాలేదు. Then I said we have taken responsibility. నేను వాళ్ళకి ఏం చెప్పానంటే మేము మాట్లాడతాం, మాకు కొద్ది సమయం. వాళ్ళు అడిగింది ఏంటంటే రీఇంబర్స్మెంట్ పెట్టారు, అంటే ముందు మీరు ఖర్చు పెట్టేయండి మేము తర్వాత ఇస్తాం. అసలే డబ్బులు లేవు. నేను మాట్లాడితే వాళ్ళు అడిగింది ఏంటంటే కనీసం ఈ ప్రాజెక్ట్ అయిపోద్ది అంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు పద్దెనిమిది కంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆచరణలోకి వచ్చింది. బై ట్వంటీ వాళ్ళు టూ ఇయర్స్ ఎంత మొత్తం అవ్వాల్సిన ప్రాజెక్ట్, కానీ అవ్వలే. ఇప్పుడు మళ్ళీ కరోనా వల్ల ఇంకోటి పక్కన పెట్టి తర్వాత కూడా డబ్బులు వచ్చినా కానీ వాళ్ళు చేయకపోతే ఇప్పుడు అడిగింది ఏంటంటే ఈ డిసెంబర్ దాకా పొడిగించారు. ఈ డిసెంబర్ లోపు నేను అడిగింది ఏంటంటే ఇది ఇది కంటిన్యూ అవ్వాలి ఫండింగ్ అంటే ఏం చేయాలి, మేము డబ్బు కొంత పెట్టాం, కూరుకుపోయాం దీంట్లో, మాకు డబ్బు మాకు రావాలి, మీరు ఏం ఎలా చేస్తారు ఏంటి అంటే నేను చెప్పిన వాళ్ళు ఏంటి మేము చేయగలం అంటే మాకు కనీసం two hundred crores per month కనుక మీరు ఈ ప్రాజెక్ట్ మీద పెడితే, రోడ్ల మీద పెడితే దీన్ని ఒక త్రీ మంత్స్ తర్వాత మేము will see make sure that reimbursement నుంచి తిరిగి మేము తిరిగి లోన్ ఇచ్చే పద్ధతికి వస్తాం. సో ఇలాంటి ఛాలెంజెస్ ప్రతి చోట ఉన్నాయి. మీరు ఏ పథకం తీసుకున్నా ఈ పథకంలో ఒక ఛాలెంజెస్ ఉన్నాయి. సో ఇలాంటి ఛాలెంజెస్ నడుములో we want to do something like this, that's what.
Sir, ఈ సమస్యతో పాటు Sir, you're talking about, con- I'm Apurva from India Today.
మీరేం చెప్తారు?
You're talking about converting waste into wealth. You've already talked about, explained about the challenges that the state is facing.
What are going to be your primary stakeholders with respect to going ahead and ensuring that this waste gets converted into wealth? Like, are you going to take N R Is, are you going to take youth?
That, that's the question has uh, put it exactly. See, there should be a financial incentive for anyone who does this, who would like to come forward, and we have to give some kind of uh, wealth creation has to happen from uh, garbage. I think that should be a great motivation for uh, a lot of uh, entrepreneurs or youngsters to come. We don't need great knowledge for this. We don't need great technical aspects to it. It's just mere commitment and someone who is committed to collect uh, garbage uh, for every twelve hours and who could monitor it. And uh, we are a part of it. And it's a challenging thing. And as, as you said, there's, you have uh, so many doubts in, uh, in, in your question. But I said, we would like to explore. For, uh, for me also, it's a, uh, quite a new one, uh, quite innovative thing. And I know I'm going to face challenges. So unless I get into it, I don't know what kind of challenges and what kind of solutions.
Sir
Maybe if I get a challenge, then I say what kind of innovative solutions we would come out with. I think uh, we keep on exploring it as each day passes by.
sir sir ఇప్పుడు చెత్త ద్వారా చెత్త ద్వారా సంపద అంటున్నారు, ఐశ్వర్యం సృష్టించవచ్చు అంటున్నారు. మరోవైపున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా వేల కోట్లు ఖర్చు పెట్టి తిరిగి ఆ చెత్త కలెక్షన్ కోసమే పన్నులు పన్నులు వసూలు చేస్తున్న పని, దీన్ని ఎలా చూస్తారు? అట్లా చెత్త పన్ను ఒకవైపున చెత్త సంపద సంపద
చెత్త ట్యాక్స్, చెత్త ట్యాక్స్ ఆపిన ఆ చెత్త ఇవన్నీ ఏంటంటేనండి, అందుకే మీరు చూస్తే ఇది నేను ఈ క్వశ్చన్ ఎప్పుడు రెలవెంట్ అంటే when we are applying it to the entire state.
yes,
So we here we are doing a pilot project. We are taking, we are looking at how it's going to work.
it is wonderful sir, good initiative. But నేను ఏంటంటే అరవై ఐదు శాతం గ్రామాలలో గ్రామాలలో గ్రామ ప్రజలు అరవై మంది అరవై శాతం, కానీ ఆ గ్రామాలలో గతంలో చూసినట్లయితే ఎవరి చెత్త వాళ్ళే పెట్టుకొని
It is also cultural change కదా.
ఎస్ ఎస్
అండ్ ఇదేంటంటే ఇది ఇది you know it it's not just government అలా.
concrete jungle.
ఇప్పుడు నాకు ఛాలెంజెస్ ఏంటంటే మాకు కూడా it's a cultural change అనే పదం ఎందుకు అదే వాడింది నీకు బిగినింగ్లో మీరు చూస్తే I'm aware of that, అంటే మాకు అవగాహన ఉంది మీరు మాట్లాడింది. ఇది కల్చరల్గా కూడా మన బాధ్యత అనేది ప్రజల్లో కూడా కల్పించాలి. So it is both from government and also from people. That's a part of, that's a kind of training would like to impart.
Okay.
చెత్తతో గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరాకు ప్రధానమైన సమస్యగా ఉంది, డయేరియా కానీ కూడా నీటికి సంబంధించిన కూడా పైప్ లైన్ సమస్యలు ఉన్నా కూడా ఇప్పటికీ త్రాగునీటి సమస్య అనేది కొనసాగుతుంది. దీనికి సంబంధించి
ఇప్పుడు కేంద్రం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాతీయ జల్ జీవన్ మిషన్ ఉంది. ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇక్కడ any policy you read from either from Government of India, even for great work done by our officials, they're amazing. The problem is committed political leadership who doesn't want any kickbacks. As long as you don't want any kickbacks, you want to serve people, there is a great possibility, but it just doesn't happen at the political leadership level. It is about the cultural change has to happen within the uh, uh, related communities also. ఒక ఒక గ్రామంలో మనం చేస్తున్నప్పుడు వాళ్ళ పార్టిసిపేషన్ కూడా కావాలి. సో మాకున్న ఛాలెంజెస్ కూడా ఏంటంటే ఇవన్నీ ఒకటి నిధులు కొరత ఉంది, కానీ నిధుల కొరతను ఎలా అధిగమించాలనేది ఒక ఆలోచన. అలాగే ఇప్పుడు జాతీయ జలజీవన్ మిషన్ కావాల్సిన నిధులు లేవు మన దగ్గర. సో దానికి there are certain banks who are willing to come forward. మేము ముప్పై శాతం కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మేము మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం, మేము లోన్ ఇస్తాం, తర్వాత మీరు చేయండి, అలాంటి ప్రతిపాదనలు. సో వీల్ ఎక్స్ప్లోర్. ఈ వీటికి సంబంధించి ప్రత్యేకించి నేను మీకు డిస్కస్ విత్ లేటర్.
స్వచ్ఛ సార్, స్వచ్ఛ భారత్కు సంబంధించి సార్ స్వచ్ఛ
ఇది నిషేధం కాదండి, it is issued by cultural responsibility. అంటే మనం మన కాదు, ఏదైనా సరే మనం చట్టాలు చేసేయటం ఈజీ, కానీ applicability should come from people. ఇప్పుడు నాకు బాధ్యత ఉంటుంది, నేను తినేసి నేను పడేసి నేను ఇంత మాట్లాడేస్తే నా బాధ్యత. It's also cultural individual responsibility కూడా ఉంటుంది. దీనికి ఏంటంటే ఎక్కడో చోట దాన్ని మనం you have to keep on building that thought within the people. That's what.
Sir, Swachh భారత్కు సంబంధించి కేవలం ఆరంభ దశ అయిపోయింది, తర్వాత ఆరు రకాల అయిపోయింది, ఎంత ప్రమోషన్
Sir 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 sir
మరీ అంత తీసేయకూడదండి.
సార్ వాళ్ళు
అలాగా, సారీ, అలాగదు అలాగదు ఇప్పుడు ఇప్పుడు అలాగదండి. ఇప్పుడు మీరు ఒక పథకం చెప్పినప్పుడు see you have to be you have to be little generous also.
sir
Okay, దానికి సంబంధించి మీ దగ్గర డబ్బులు లేవు, అప్పులు చేసి తెచ్చుకుంది సర్కారు, ఇలాంటి అప్పులు ఎట్లా చూపిస్తారు? మీ నుంచి గవర్నమెంట్ నుంచి ఎంత పర్సంటేజ్ దీనికి సంబంధించినటువంటి కాంట్రిబ్యూషన్ ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్?
ఏ దేనికి సంబంధించి దేని దీనికి సంబంధించి ఈ ప్రాజెక్ట్ సంబంధించి it's not nothing to with the government, it's only private initiative, public initiative more of. దీని డబ్బుల కంటే మీకు ఎంత ఖర్చు ఉంది చూడండి. సైకిల్స్, ట్రైసికల్స్, మీరు చెప్పినట్టుగా ఉన్న ట్రైసికల్స్ని వాడటం, ఉన్న ఎక్విప్మెంట్ని వాడటం, అలాంటి ప్రయత్నం తప్ప దీంట్లో ఇన్వెస్ట్మెంట్ తక్కువ. సో అందుకని అందుకని ఇప్పుడు ఉన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పరిస్థితులకి గ్రామాలను ఫస్ట్ మనం ఏదైనా శుద్ధి చేయాలంటే ఇది అసలు డబ్బు ప్రభుత్వం నుంచి చాలా మినిమలిస్టిక్గా ఉండి ఉన్న అధికార యంత్రాంగాన్ని వా వాడుకొని ఏం చేయగలం అనేది చాలా తక్కువ. మన జీతాలు పెంచక్కర్లేదు.
కాస్ట్ ఎంత అనుకున్నారు?
ఎస్టిమేషన్ మీకు ప్రతి గ్రామ పంచాయతీకి ఏముంటుందండి, ఒక ఆరు మంది ఉన్న ఎగ్జిస్టింగ్ వాళ్ళని పట్టుకోవాలి, లేదంటే ట్రైసైకిల్, రెండు డబ్బాలు.
sir any plans sir any plans?
Sir, మీరు డే వన్ మీరు ఛార్జ్ తీసుకున్నప్పుడు నాకు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ చాలా ఆసక్తి, ఇంట్రెస్ట్ అని చెప్పారు. కానీ మీరు జేజేఎంలో రివ్యూ చేసినప్పుడు మనకు దాదాపు ఐదు వేల కోట్లు గ్రామ నుంచి రాలేదు. Because ఏంటంటే మన స్టేట్ సెంట్రల్ ప్రభుత్వం ఇవ్వలేదు ప్రాపర్గా.
అవును,
నెక్స్ట్ ఏఐబికి సంబంధించి ఒక నూట ఇరవై ఐదు కోట్లు రావాలి, రాలేదు. ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కూడా డైవర్ట్ చేశారు. ఇలాంటి ఛాలెంజెస్ నేపథ్యంలో మీరు అనుకునే గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ఏ విధంగా సాకారం చేయగలరు? ఎలాంటి లెవెల్స్ ద్వారా మీరు ముందుకెళ్ళాలి?
అంటే అంటే any for every leadership there'll be challenges కదండి. ఇప్పుడు మీరు అన్నీ మేము వెళ్ళి దిగితే కూర్చున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నేను కూర్చున్నప్పుడు it all depends on how you convince people. కొంత మోటివేట్ చేయాలి జనాన్ని, కొంతమంది లీడర్షిప్ని మోటివేట్ చేయాలి. కొన్నిసార్లు the way you speak to bank people, for example నేను కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కాన్ఫిడెన్స్ రాగలగాలి. సో వాళ్ళు కొన్ని వే అవుట్ చెప్పారు, మీరు ఢిల్లీకి వెళ్ళి వీళ్ళతో మాట్లాడి ట్రై టు వేవ్ ఆఫ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీన్ పర్సెంట్ మనం జిఎస్టీ కట్టాలి, లేదా మేమేం అడిగాం సెవెంటీ టు థర్టీగా, నేను సెవెంటీ థర్టీ కాకుండా మీరు నైంటీ టెన్ లాగా రేషియోలో అడగండి అంటే ఓకే మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుకుని వాళ్ళు ఏం చెప్తే మేము చేస్తాం. Again these are the issues which will sort out when we speak to the national leadership.
Sir, any plans sir, Pawan Kalyan sir, any plans to convert energy from waste?
అది కూడా ఉంది కదా, that's a part and parcel అండి.
So ఇది పైలట్ కాబట్టి అంటున్నారు స్టేట్.
అది కూడా ఉందండి. మీరు చూస్తే అంటే ఏం లేదు, మీకు ఇది అన్నీ ఒకేసారి ఊదరగొట్టేయడం ఎందుకని that's where you can see అంటే డిస్ప్లే. మీరు ఎస్పెషల్ ఆ థ్రెడ్ కనుక మీరు ఆ చక్రం అది దాన్ని ఏమంటుందండి, what is the technical term? Okay, this entire ఈ సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పారు. దాంట్లో చూస్తే మీకు ఇంక్లూడింగ్ దీని చెత్త నుంచి గ్యాస్ ఎలా చేయాలి ఇవన్నీ ఆల్రెడీ చేసినవే, బట్ it's more ఎలాబరేట్గా ఉన్నాయి మీకు. You can go through it and you'll get extreme clarity on each and every dot. Thank you.
Last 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 five years లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో గ్రామీణ ప్రాంతాలు పూర్తి స్థాయిలో మౌలిక
ఒక మీరు చెప్పండి సార్.
పవర్ జనరేషన్ కూడా చేయొచ్చు సార్, దానికి
గార్బేజ్ నుంచి
పవర్
అది అది కూడా ఉందండి. అది
దానివల్ల ఇన్కమ్ అయిపోతుంది.
అంటే ఇదేం లేదు, మేము మాకేమవుతుందంటే ఇది ఫస్ట్ if I ఒక్క నియోజకవర్గానికి కానీ సంపూర్ణంగా అప్లై చేయగలిగితే దీన్ని ఆల్ the challenges మీరు ఉన్నాయి. కొన్నిసార్లు మేబీ మేము కొన్ని ఆలోచించి ఉండకపోవచ్చు, కొన్ని కొత్త ఐడియాస్ రావచ్చు, లేదంటే లోటుపాట్లు ఏంటి. అందుకనే we named it as a pilot project. కానీ దీన్ని వెంటనే స్వచ్ఛ భారత్ లాగా అమలు చేసేస్తున్నాం చెప్పట్లేదు, మేము ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం. We are making an attempt. So very clear about what I'm saying. మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి గారు మీరు అధ్యయనం చేశారు, ఐదేళ్ళు ఏం జరిగింది అవసరం అధ్యయనం చేశారు. కానీ ప్రతిపక్షం వైసీపీ వాళ్ళు పదిహేను రోజులు మీరు మామూలుగా మీరు గవర్నమెంట్ ఫామ్ చేసిన పదిహేను రోజుల నుంచి ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు ఆరోపణలు చేశారు.
వాళ్ళ వాళ్ళ అలా కాదు, వాళ్ళు అలా చేయకపోతే ఆశ్చర్యపోవాలి. వాళ్ళు ఐదు సంవత్సరాలు పాపం ఓడిపోయినందుకు అంత మాత్రం బాధ ఉండదా, భరించాలి తప్ప.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మౌలిక సదుపాయాలు Sir last five years.
సార్ మీరేదో అడుగుతారు. ఆ?
కానీ రామ్కీ గ్రూప్ కానీ చాలా వండర్స్ క్రియేట్ చేసింది సార్. వాళ్ళు కూడా ఏంటంటే
ప్రాబ్లం ఏమవుతుందంటే, నిన్న నిన్న కన్నబాబు గారు మాట్లాడుతూ ఉంటే scaling up is the issue అండి. అంటే ఒక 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 చోట చేసేయటం ఈజీ, దాన్ని స్కేల్ అప్ చేయటం ఏమేమి ఛాలెంజెస్ ఉన్నాయి, ఇవన్నీ మేము వెళ్ళి దిగితే కానీ మళ్ళీ ఒక అవగాహన. సో that's
ఇప్పుడు అన్ని మున్సిపాలిటీలు వాళ్ళే గ్యాదర్ చేస్తున్నారు. The same time కూడా కాన్స్టిట్యూషన్ కూడా వాళ్ళే గ్యాదర్ చేస్తారు. ఇప్పుడు మనం చేయడానికి కూడా కొంచెం కష్టమవుతుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది.
లేదు, సార్టింగ్ అవుట్ ఆ మోడల్ మేము ప్రయత్నం చేస్తాం. అంటే మీరు ఆల్రెడీ డిసైడ్ చేశారు ఎటు వెళ్ళిపోతాను, మేము ఇంకా డిసైడ్ చేయలేదు.
సార్ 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 ఇప్పటికీ చాలా చోట్ల చెత్త రోడ్ల మీదకి వచ్చి పశువులు కానీ కుక్కలు కానీ వాటిని తీసుకొచ్చినట్టు బైక్స్ వాళ్ళు, ముఖ్యంగా బైక్ స్కిడ్ అయిపోయి చాలా మంది మరణించడం జరుగుతుంది, కొంతమంది కోమాలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది.
అవును,
ఎస్పెషల్లీ అవనిగడ్డ ప్రాంతంలో ఒక డంపింగ్ యార్డ్ వస్తే కనీసం ఒక ఇరవై ముప్పై మంది సంవత్సరానికి చనిపోవటం కానీ యాక్సిడెంట్గా అయిపోతూ ఉంటారు. అంటే వాటికి ప్రత్యామ్నాయంగా ప్రజెంట్ మీరేమన్నా ఇప్పటికిప్పుడు ఏమన్నా?
అంటే ఒకటి ఒక ఇప్పుడు మనకి lot to be spent on advertisement, అంటే అవగాహన కార్యక్రమం త్రూ పేపర్స్, మాధ్యమాల ద్వారా కావచ్చు, కొంత సోషల్ మీడియా ద్వారా కావచ్చు. ఇదేంటంటే it's constant education కదండి. Educating public is the toughest job. అది మేము ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మాతో స్టార్ట్ చేస్తున్నాం. Let see where it will take to, and we need your cooperation. Thank you, thank you very much.